చాలామంది గతంలోకి వెళ్ళి ఆ రోజు ఎలాగైంది, ఈ రోజు ఎలాగైంది, నాకు ఇన్ని కష్టాలు వచ్చింది, వాడు ఇన్సల్ట్ చేశాడు, నన్ను రిజెక్ట్ చేశాడు, నెగ్లెక్ట్ చేశాడు, నన్ను పట్టించుకోలేదు, నన్ను ఏదో విధంగా ఇబ్బంది పెట్టాడు, వాడి వల్ల ఎలాగైనా వీడి వల్ల ఎలాగైనా తెలుసు. గతం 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 గురించే ఆలోచిస్తుంటారు. ఆ రోజు ఇలా కాకుండా అలా చేస్తే బాగుండుండేది, ఈ పిల్లని కాకుండా ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, ఈ మొగుని కాకుండా ఆ మొగుని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. ఏ నువ్వు మీ ఆవిడ గురించి అంటే మీ ఆవిడ నీ గురించి అందా ఏంటి? అమలాపురంకి అమెరికా అందో, అమెరికా అమలాపురం అంతే దూరం. ఈ మొగుడితో ఆగలే చచ్చిపోతున్నాను, ఈ పిల్లంతో ఆగలే చచ్చిపోతున్నాను, ఈ క్యాస్ట్లో కాకుండా క్యాస్ట్లో పుట్టుండవలసింది, అనవసరంగా నా బాధను మీకేం చెప్పుకోను, నా బాధను మీకు వస్తే మీరు ఎలా బిహేవ్ చేయరు, ఇన్ని డైలాగులు కొట్టేస్తారండి. ఎప్పుడు గతంలోకి వెళ్ళి అనవసరంగా అనవసరంగా తప్పు చేశాను, గిల్టీ ఫీలింగ్స్, సిన్ని చేశాను, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ అని చెప్పేసి ఇలా పిండేసుకుంటూ ఉంటారు, పిండేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు గతంలోకి వెళ్తారో గతంలో పిక్చర్ ఉంటుందండి. అది అవమానాల పిక్చరో, ఓటమి పిక్చరో, తప్పుడు నిర్ణయాల పిక్చరో, తప్పుడు కోర్సుల పిక్చరో, ఫెయిల్యూర్ పిక్చరో, లవ్ ఫెయిల్యూరో, బిజినెస్ ఫెయిల్యూరో, చదువు ఫెయిల్యూరో, అవమానాలు ఏమైతుందో ఆ పిక్చర్ ఉంటుందన్నమాట. ఆ పిక్చర్ చూసేసి ఊరుకుంటాడా? కుదరదండి. దానికి కొంచెం పెయింట్ బ్రష్ వేస్తాడు, ఫోటోషాప్ తీసుకుంటాడు, విఎఫ్ఎక్స్ డిజైన్ చేస్తాడు, డాల్బీ సరౌండ్ సిస్టమ్ను పెడతాడు, దానికి డెప్త్ పెడతాడు, త్రీ డీ యానిమేషన్ చేస్తాడు, ఫోటోషాప్లో అందంగా అలంకరించాడండి. తన జీవితాన్ని దరిద్రంగా చూసుకుంటాడండి. ఎంత బాధపడాలో ఆ ఫోటో చూసి, అసలే ఎంత ప్రాబ్లం అది, దాన్ని ఎంతగా డాల్బీ సార్ రెండు సార్ రాజమౌళి సినిమాలో దిద్దేశాడు, విఎఫ్ఎక్స్ ఎడిటింగ్ కూడా చేస్తాడు, త్రీ డీలో చూస్తున్నాడు దాన్ని. ఎంత ప్రాబ్లమ్ని ఈ చీమని అనకొండలా చూడడం మొదలుపెట్టాడు. ఆఫ్టర్ ఆల్ ఇంతని ఇంతగా చూడడం మొదలుపెట్టాడు. ఆ గతంలో పిక్చరు అంత అందంగా ఉండవలసిన అంత దరిద్రంగా తన జీవితాన్ని చిత్రీకరించుకుని ఇంత దుఃఖిస్తూ బాధపడుతూ డిప్రెషన్లో కలిపద్ది. ఇంకా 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 కుంగిపోయి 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 అనవసరంగా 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 అని చెప్పేసి టైం అంతా వేస్ట్ టైంని వేస్ట్ చేసుకున్న వాళ్ళు మనకి ఎక్కువ మంది ఉన్నారు. ఎప్పుడు గతంలోకి చూసుకున్న వాళ్ళందరూ కూడా వరీస్ వస్తాయండి, యాంగ్జైటీ వస్తుందండి, భయమే వస్తుందండి, తప్పు చేసిన ఫీలింగ్ వస్తుంది, సిన్ ఫీలింగ్ వస్తుంది, గిల్టీ ఫీలింగ్, అపరాధ భావం. ఈ ఈ ఈ తప్పులు నేను చేయకుండా వస్తుంది, ఈ పని చేయకుండా వస్తుంది, ఈ కోర్స్ అనవసరంగా చదువులు ఆ రోజు నెగ్లెక్ట్ చేశాను, నాతోటి చదువుకున్న వాళ్ళందరూ అమెరికా, కెనడా, లండన్లో ఉన్నారు, ఆ రోజు చేస్తూ ఉండకుండా ఉండి ఉంటే అది. ప్రతిదానికి ఆ బ్యాడ్ చిత్రాన్ని బాగా సొగసులు దిద్ది ఫోటోషాప్లో, విఎక్స్ ఎక్స్లో, త్రీ డీ యానిమేషన్లో చూసుకుని కుంగిపోయే బదులు మీరు ఫ్యూచర్ చిత్రాన్ని విజువలైజ్ చేసుకోండి.
యానిమేషన్ సర్దండి, త్రీ డీ పెట్టండి, విఎఫ్ఎక్స్ డిజైన్ చేసుకోండి. గతం ప్రొజెక్షన్ తీసి బాధలు ప్రొజెక్షన్ చేసి ఫ్యూచర్ ప్రొజెక్షన్ పెట్టండి. ఎలా ఉండాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, ఎలా సాధించాలనుకుంటున్నారు. అదిగో నేను ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తాను, లేదంటే ఫ్లైట్ ఎక్కుతున్నాను, ఇగో నా నా వేషం ఇది, నా భాష ఇది, నేను ఎలా ఉంటాను అని చెప్పేసి ఫ్యూచర్ ప్రొజెక్షన్ చేస్తాను. విజువలైజేషన్స్, విజువలైజేషన్స్. పాస్ట్ ప్రొజెక్షన్ తగ్గించండి, ప్రజెంట్లో ఫ్యూచర్ ప్రొజెక్షన్ పెట్టండి. మీలో నెగిటివ్ ఈ ఇమేజ్ పోతుందండి. మీ పాత ఇమేజ్ని బ్యాడ్గా చూసుకుంటున్నారు, అది కొత్త ఇమేజ్ వస్తుందండి. మీ బాడీలో మంచి మూమెంట్ వస్తుందండి, చేయగలని శక్తి వస్తుందండి, ఎంతూజియాజం డెవలప్ అవుతుందండి, కరేజ్ వస్తుందండి, కాన్ఫిడెన్స్ వస్తుందండి. ఈ పిక్చర్ని ఎప్పుడూ చూసుకుంటూ ఉండండి, విజువలైజేషన్ చేసుకుంటూ ఉండండి. చేసుకుని పొద్దున్న సాయంకాలం ఏం చేస్తారంటే అఫర్మేషన్ చేసుకోండి. నువ్వు ఏదైతే విజువలైజ్ చేసుకున్నావో, yes I can do it, నేను చేయగలను, నేను సాధించగలను, ఇప్పుడు నాకు అవన్నీ నిజాలు, నేను అనుభవిస్తున్నాను, ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఫ్యూచర్ ప్రొజెక్షన్ అందంగా, దానికి మీరే డైరెక్టరు, మీరే మ్యూజిక్ డైరెక్టరు, మీరే స్క్రిప్ట్ రైటరు, మీరే మీది మీ జీవితం మీరే కర్త కర్మ క్రియ. You are the creator your own. ఈ విజువలైజ్ చేసుకున్నది కానీ ఎఫర్మేషన్ చేసుకోరంటే నిజంగా మీ జీవితంలో మీరు ఏం కావాలనుకున్నారో ఒక్కొక్కటి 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 కొన్నాళ్ళు అయ్యేటప్పటికి నిజాలు అయిపోతాయి. ఫ్లైట్లో తిరిగినట్టయితే ఫ్లైట్లో తిరుగుతారు, వెహికల్ కొన్నట్టయితే వెహికల్ కొంటారు, ఇల్లు కొన్నట్టయితే ఇల్లు కొంటుంటారు. అయితే ఇల్లు ఈ నైట్కి నైట్ వచ్చేది కాదు, ఇల్లు అన్నప్పుడు కొన్నాళ్ళు పడుతుంది, ఫ్లైట్ అన్నప్పుడు కొన్ని రోజుల్లో అయిపోవచ్చు. అది ప్రతిదీ ఒక టైం పీరియడ్లో అన్నీ మీరు ఏదైతే విజువలైజ్ చేసి ప్రొజెక్ట్ చేసుకున్నారో బాహుబలి సినిమా లాగా imagination first, creation next, visualization first, creation next. మీరు ఏది ఊహించుకున్నారో అది నిజాలు అవుతాయి, నిజమైతే dreams come true, dreams come true, మీ కలలు నిజమవుతాయి. When if you implement, if you practice. Visualize చేసుకోండి, అఫర్మేషన్ చేసుకోండి, అది అది నిజం అవడానికి పేపర్ మీద పెట్టుకోండి, దాన్నే చూస్తుండండి, దాన్నే చదువుతుండండి, ఆ ప్రయత్నమే చేయండి. ముందులే మంచి కళ ముందు ముందుగా మీ కోరికలన్నీ నిజమవుతాయి. Secret law of attraction, visualizations, affirmations, imagination first, creation next. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ I love you all. Me doctor Kantikar. నమస్తే.